పరిగి మండలం నస్కల్ గ్రామంలో దొంగ బాబాలు హల్చల్ చేశారు. చేతి రింగ్ ఎత్తుకెళ్లాలని చూసిన దొంగ బాబాలను గ్రామస్తులు పట్టుకుని దేహశుద్ధి చేసి పరిగి పోలీస్ స్టేషన్లో అప్పగించినట్టు సమాచారం. ఇటువంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండాలని, నమ్మించి మోసం చేస్తారని, మిమ్మల్ని దోచుకునే ప్రయత్నం చేస్తారని, ఎవరైనా సరే కొత్త వారు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, రాత్రైనా పగలైనా కొత్త వేషధారులతో వస్తే వెంటనే వారిని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పాలని, చాలా మంది కర్ణాటక, మహారాష్ట్ర నుంచి బొలెరో కార్లలో వచ్చి అక్కడక్కడ తిరుగుతున్నారని, వారి పట్ల జాగ్రత్త వహించాలని పోలీసులు తెలిపారు.
గుజరాతి ప్రెస్. గుజరాతీ ప్రెస్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.